అరది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కొబ్బరి లౌజ్ చేశాను. చాలా చిప్పలు ఉన్నాయండి, కొబ్బరి చిప్పలు. కొబ్బరి లౌజ్ చేశాను బెల్లం వేసి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడిగా ఉంది. ఉండలు ఎలా చేయాలో మరి ఉండలు అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. అమ్మో గాలి ఇంకా గాయత్రి
చెప్పు.
ఇంకా ఇంకా వేగాలనుకుంటా, లూజ్గా ఉంది.
ఇంకా అలా రా వండుకొస్తే చాలు.
ఉండకు రావట్లా, నీరు వస్తుంది.
ఇంకా అలా అయితే పెట్టుకుని.
ఆపేసారు. గులాబీ చేసి వీడియో తీసుకుపోతా. ఎక్కడే ఉన్నమాట రాబాక, ఏం పర్లేదు, వీడియో తీపోతా.
మా అక్కడ కనిపిస్తుంది మా, అందుకని వస్తున్నా.
నాకు ఉంచండి, ఎక్కువ తినబాకండి. మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టండి, చక్క బాక్సులో సదిరి.
ఉమ్. నువ్వు ఎప్పటికల్లా వస్తావు?
రేపు సాయంత్రం కల్లా వస్తా. బియ్యం నానబెట్టమని చెప్పు నాన్నకి. కింద 4.5 పోయాలి. ఇదిగో మినపగుళ్ళు ఆడున్నాయి కింద, పెద్ద పెద్ద డబ్బా ఉంది కదా, దానిలోనే ఉంది స్టోర్ బియ్యం.
ఉమ్, ఉమ్,
అవి 4.5 బకెట్లో పోసి ఆ మినపగుళ్ళు దాంట్లో వేసేసి నానబెట్టాలి పొద్దున పూటే.
ఉమ్,
మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు నానబెట్టేసి మూతేసేయాలండి నీళ్ళు పోసి.
ఉమ్,
నేను రాగాలి పిండి వేసుకుంటా, మళ్ళీ నాందో.
ఉమ్,
ఎంత వచ్చింది? 1 minute అని వచ్చిందా?
ఉమ్.
అట్లా కొంచెం కదిలీ బాగా.
నేను ఆకలితో వచ్చి వీటిని చూసి చాలా సంతోషపడ్డా.
కష్టపడి చేశానమ్మా. మధ్యాహ్నం వదిన కూడా కొట్టుకడికి బెల్లం అయితే ఇచ్చింది.
ఉమ్. 14 ఇద్దామా?
ఇచ్చానమ్మా, ఉండ చేయడానికి కుదరలా, అంత బాక్సులు వేసి ఇచ్చా.
ఇచ్చావా? ఉమ్.
దీని ఫోటోది అట్లా చేస్తంటే చీలిపోయింది.
ఎందుకు నట్టాగా? మధ్యాహ్నమా?
ఇంకాసేపు పెట్టి ఇంకా ఆపేసి నన్ను చూపించి ఆపేసి. ఓకేనా?
ఉమ్.
Bye friends.